అబ్బా, ఎంత చెత్తగా ఉందో. ఏయ్, రూమ్ ఏంటి ఎంత చెత్తగా ఉంది? లేచి ఎంతసేపు అయింది? కనీసం లేచిన మంచమైనా సరి చేసుకోవా? మీ ఇంట్లో అయితే ఇలాగైనా ఉంటావు.
నేను ఎలా ఉంటే ఈమెకెందుకు?
ఏయ్, ఏంటి గొణుగుతున్నావు? నేను మంచి చెప్పినా మీకు చెడ్డగానే అనిపిస్తుంది. రూమ్ అంతా శుభ్రం చేసి కిందకు రా. గెస్ట్లు వస్తున్నారు, నీ పెళ్ళికి రాని వాళ్ళు. అవతల చాలా పనులున్నాయి, త్వరగా రా.
ఆహా, విధ ఆడిందిరా నీతో నీ వింత నాటకం.
ఏయ్, రిమోట్ ఇవ్వు, నేను సీరియల్ చూడాలి.
రోజు మార్నింగ్ నుంచి రాత్రి పదింటి వరకు సీరియల్స్ చూస్తూనే ఉంటారు. మిమ్మల్ని నేను ఎప్పుడైనా డిస్టర్బ్ చేశానా? లేదు కదా. ఇప్పుడు నేను టీవీ చూస్తున్నాను, మీరు నన్ను డిస్టర్బ్ చేయకండి.
ఏంటి ఎదురు సమాధానం చెప్తున్నావు? రిమోట్ ఇవ్వు.
నేను సినిమా చూస్తున్నాను, ఇవ్వను.
ఏంటి గొడవ పెట్టుకోవాలని చూస్తున్నావా?
ఇక్కడ మీకు నచ్చినట్టు ఉండడానికి నేను రాలేదు.
ఏంటి, ఏం జరిగింది? రోడ్డు వరకు వినబడుతున్నాయి మీ మాటలు.
మీ అమ్మని అడగండి.
ఏమైందమ్మా?
ఒరేయ్, నీ పెళ్ళం చాలా పొగరబోద్దురా, మొగుడుగా దాన్ని అదుపులో పెట్టుకో.
ముందు నువ్వు కోడల్ని కోడల్లా కాకుండా ఒక కూతుర్లా చూడటం నేర్చుకో అమ్మా. తనని కంట్రోల్ చేయడం కోసం తిట్టడం కాదు, ఒక అమ్మలా ప్రేమగా మాట్లాడడం నేర్చుకో. తనకేమైనా రాకపోతే నేర్పించు. ఇక్కడ ఎలా ఉండాలన్నది అలవాటు చేయి. నువ్వు చూపించే ప్రేమకి తన సొంతిల్లు కూడా మర్చిపోవాలి తను. ఒక ఆడదానిగా తన బాధ ఏంటో నీకు తెలుసు కదమ్మా.
హలో అమ్మా, ఇక నా వల్ల అవ్వట్లేదమ్మా. ఆవిడ కనీసం నన్ను ప్రశాంతంగా టీవీ కూడా చూడనివ్వట్లేదు.
దానికి బాగా పొగరు పట్టిందే. నువ్వేం మాటలు పడాల్సిన అవసరం లేదు. అబ్బాయికి చెప్పి సెపరేట్గా ఇల్లు తీసుకుని ఉండండి. ఒకవేళ అబ్బాయి కూడా వద్దు అంటే బట్టలు సర్దుకొని మన ఇంటికే వచ్చేసేయ్. తర్వాత ఏమైనా నేను చూసుకుంటా.
సరే అమ్మా.
అసలేం జరిగింది? ప్రాబ్లం ఏంటి?
ప్రాబ్లమా? మీ అమ్మే ప్రాబ్లం. ఏం చేసినా తప్పని అంటుంది. ఏమైనా సరే మా అమ్మ చెప్పింది, మనం వేరే ఇల్లు తీసుకొని అక్కడుందాం, అప్పుడు గాని మనం ప్రశాంతంగా ఉండలేం.
కానీ సుచి,
నా కోసం అది కూడా చేయలేరా? చేయలేనంటే చెప్పండి, నేను నా పుట్టింటికి వెళ్ళిపోతాను.
చూసావా, ఇది నీ ప్రాబ్లం. ఇక్కడ జరిగేవన్నీ మీ అమ్మతో చెప్తావు. మీ అమ్మ వాళ్ళ ఇంట్లో జరిగేవన్నీ ఇలాగే చెప్తావా? ఏ, మీ అమ్మ ఎప్పుడు నేను తిట్టలేదా? మీ అత్తయ్యని ఎందుకు అమ్మలా చూడలేకపోతున్నావు? కొంచెం ఆలోచించి అమ్మతో ప్రేమగా మాట్లాడితే తనకు గొడవ పడాలనున్నా ఎందుకు పడుతుంది? నువ్వు చూపించే ప్రేమను బట్టే అమ్మ ప్రేమను గెలుచుకోగలుగుతావు.
నేనెంత ప్రేమగా ఉన్నా తను నాతో అలా ఉండదండి.
ఇప్పటివరకు ఎప్పుడైనా ప్రేమగా ఉన్నావా? ట్రై చేసి చూడు. అప్పటికీ లేకపోతే నీ ఇష్టం.